ఏమిచ్చింది బీజేపీ అక్క జల్లెలకు సగం ధరకే సిలిండర్ ఇస్తామని ఒక నాలుగు నెలలు నాలుగు నాలుగు వందలు వేసిండ్రు తర్వాత నలభై రూపాయలు చేసిండ్రు సిలిండర్ ధరలు పెంచిండ్రు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచిండ్రు రూపాయి విలువ దించిండ్రు ఆకలి పెరిగింది పేదరికం పెరిగింది నిరుద్యోగం పెరిగింది ఇంతకు మించి బీజేపీ చేసింది ఏమన్నా ఉన్నదా ఒక దాంట్లో మాత్రం పెరిగిండ్రు ప్రతిపక్ష నాయకుల మీద సిబిఐ ఈడీ కేసులు పెట్టడంలో మాత్రం పెరిగింది బీజేపీ మిగతా దిగినాయి దిగిరాయి మిగతా అన్ని దిగిరాయి ఇది ఇవ్వాలి బీజేపీ పరిస్థితి ఏమనంటే రామాలయం రాముడు మనంద మన మొక్కమా రాముడిని ఎవరు మొక్కం మనం పొద్దున్న లేస్తే మనందరం కూడా రాముడిని మొక్తాం మనం కూడా హనుమాన్ చాలీసే చదువుతాం మీరు చదువుతారా చదవరా నేను చదవాలనా బీజేపీలోకి వస్తా అదగ నేను చదవమంటే చదువుతాను చదవాలనా మా వినయన చదువు జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత పుత్ర అంజనీపుత్ర నామ మొత్తం హనుమాన్ చాలీస్ ఒక రెండు నిమిషాలు చదవగలుగుతాను పొద్దున్నేస్తే హనుమాన్ చాలీస చదవండి పూజ చేయండి మనం బోం కానీ ఏం మాట్లాడతారంటే మేమే ఏదో పూజ చేస్తాం దేవుడు అందరి వాడు ఎవరి ఎవరి వాళ్ళు కాదు ఎవరైతే భగవంతుని నమ్ముతారో దేవుడు అందరికీ వరాలిస్తాడు అన్ని పార్టీలకు దేవుడు ఉంటాడు